కరీంనగర్ పట్టణ లారీ ఓనర్ అసోసియేషన్ మాజీ ప్రధాన కార్యదర్శి ఖమ్రుద్దీన్ జన్మదిన వేడుకలు లారీ అసోసియేషన్ యందు బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. వారు ఆయుష్ ఆరోగ్యాలతో పాటు నిండు నూరేళ్లు భగవంతుని దయతో మా యొక్క ప్రార్థనలతో ఇంకా ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ యొక్క అల్లాహుతాలతో మా యొక్క ప్రార్థనలు తెలపడం జరిగిందని తెలిపారు.
ఈరోజు నా యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని నా ప్రియులు, నా ఆత్మ బంధువులు, నా యొక్క శ్రేయాభిలాషులు, నా లారీ యజమానులు నా యొక్క జన్మదిన కేకును కట్ చేయడానికి కరీంనగర్ పట్టణ లారీ ఓనర్ అసోసియేషన్లో ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క లారీ ఓనర్స్ అసోసియేషన్ అనేది ఒక పెద్ద చరిత్ర గల అసోసియేషన్. అందరి ప్రేమ అనురాగాలతో ఒక సంగమంగా ఎట్లా నదులు సంగ సంగమం ఏర్పడతాయో అదే సంగ అదే పద్ధతిలో లారీ యజమానులందరూ కుల మతాలకు విభేదంగా ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసుకొని దాదాపుగా ఓ నలభై సంవత్సరాలు అయితే అవుతుంది. ఈ యొక్క సంఘానికి ప్రతి ఒక్క సంఘానికి ఏదో ఒకటి మంచి చెడు జరుగుతూనే ఉంటాయి. కానీ కొన్ని సందర్భాలలో కొంతమంది కొన్ని బురదలు జల్లడానికి కార్యక్రమాలు చేస్తారు. కానీ మనం అందరం ఐక్యంగా నిలబడి మా యొక్క సంఘానికి ఒక మంచి ఉన్నతమైన స్థాయికి తీసుకొని పోవాలని నా ఆలోచన. ఎందుకంటే నేను దాదాపుగా ఇరవై సంవత్సరాలు దీంట్లో జనరల్ సెక్రటరీగా పనిచేసినాను. ఈ యొక్క సంఘానికి అందరాన్ని ఐక్యం చేసుకొని దీని యొక్క ఐక్యత చాటుకుంటా ముందుకు తీసుకుపోయి ఈ స్థాయిలో ఇలా సంఘం నిలబడ్డది. కొంతమంది అప్పుడప్పుడు మధ్యలో వస్తారు, వచ్చినప్పుడల్లా సంఘం విచ్ఛిన్నం చేసి వెళ్ళిపోతూ ఉంటారు. దాన్ని కూడా మనం ఐక్యతతోని అందరినీ కలుపుకుంటా పోయాం. కానీ కొంతమంది సంఘాన్ని విడ విడదీయడానికి, కొంచెం సంఘాన్ని విచ్ఛిన్నం చేయడానికి కూడా కొంతమంది ఇందులో ప్రవేశిస్తారు. అందులో కొంతమంది స్వార్థపరులు ఉంటారు, కొంతమంది కొంతమంది ఉంటారు. ఇక వారు ఆ వారిని కూడా మంచి ఆలోచన విధానాన్ని తీసుకొచ్చి నేను ఐక్యంగా తీసుకోపోవాలని, ఈ దాని కొరకు ఈ ఓనర్లందరూ నాకు పాటుపడాలని ఆకాంక్షిస్తూ thank you. అందరి ఓనర్లందరికీ thank you చెప్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారములు. ముందుగా మా సెక్రటరీ, మాజీ సెక్రటరీ వారు ఆయన జన్మదినం పురస్కరించడం జరిగింది. అందరూ మిత్రులు, లారీ ఓనర్లు, నాతో పాటు లారీ ఓనర్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇంతకుముందు అమర్భాయ్ అన్న మాట తప్పేం లేదల్లా, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ కృషే ఇది. ఈరోజు మేము ఇవాళ బండ్లు నడుపుకుంటున్నామంటే, ఇలా ఇలా మా బిజినెస్ నడుస్తుందంటే వీళ్ళ కృషే. అని అన్నట్టుగా మధ్యలో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ వాళ్ళతోని అయ్యేది ఏం లేదు. భగవంతుని దయ వలన ఈయన ఆయుష్ ఆరోగ్యాలతో పాటు మంచిగా ఉండాలని మేము కోరుకుంటాం లారీ ఓనర్లు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, లారీ అసోసియేషన్ మాజీ జనరల్ సెక్రటరీ ఖమ్రుద్దీన్ గారి జన్మదిన సందర్భంగా లారీ అసోసియేషన్లో ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఆయన ఉన్నత పదవులు పొందాలని, నిండు నూరేళ్లు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని, రాబోయే రోజుల్లో ఉన్నత పదవులు పొంది ఇదే విధంగా లారీ అసోసియేషన్లో ఘనంగా వేడుకలు జరుపుకోవాలని మరొక దేవుణ్ణి ప్రార్థిస్తూ మరొకసారి ఆయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.